కృష్ణ నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండెపోటు బాధ నీకు చెప్పాలయ్యా. నీకోసమే మేమంతా ఉన్నామయ్యా, నీవు లేని బ్రతుకు వృధాయేనయ్యా. కృష్ణ నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండెపోటు బాధ నీకు చెప్పాలయ్యా. నీకోసమే మాయమ్మ నాకు జన్మనిచ్చింది, నీ సేవకి మాయమ్మ నన్ను నిద్రలేపింది. నీకోసమే మాయమ్మ నాకు జన్మనిచ్చింది, నీ సేవకి మాయమ్మ నన్ను నిద్రలేపింది. కరుణించే దేవుడవని కాపాడే దైవమని కృష్ణ కడుపార నవ్వెందుకు కన్ ఎన్నో చెప్పింది, కడుపార నవ్వెందుకు కథలెన్నో చెప్పింది. కృష్ణ నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండెపోటు బాధ నీకు చెప్పాలయ్యా. జగమంతా నీ నామమే జపించుచున్నది, జనులంతా నీ సేవకి జన్మించి ఉన్నారు. జనులంతా నీ నామమే జపించుచున్నారు, జనులంతా నీ సేవకి జన్మించి ఉన్నారు. కరుణించగరావా ఓ కరుణామయ, కాపాడగరావా ఓ చిన్ని కృష్ణయ్య. కృష్ణ నిన్నొక్కసారి చూడాలయ్యా, మా గుండెపోటు బాధ నీకు చెప్పాలయ్యా.